ముఖ్యమైన సూచన, మూలా నక్షత్రం రోజు మహాసరస్వతి పూజా కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా రేపు మూలా నక్షత్రం సందర్భంగా శ్రీపీఠంలో అక్షరాభ్యాసాలు నిర్వహించడానికి నిర్ణయించారు. మనకు అవకాశం కల్పిస్తున్నారు. కావున అక్షరాభ్యాసం చేయించుకోవాలి అనుకున్నటువంటి వారు శ్రీపీఠం కార్యాలయంలో సంప్రదించి ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలి. రేపటి రోజున ఉదయం 8:30 గంటలకు ఆలయ ప్రాంగణంలో, శ్రీపీఠం ఆలయ ప్రాంగణంలో అక్షరాభ్యాసం ఏర్పాటు చేశారు. కావున మనం ఏమీ తెచ్చుకోవాల్సిన లేదు. కేవలం ఒక పలక, బలపం, స్లేట్, స్లేట్ పెన్సిల్ మాత్రమే తెచ్చుకోవాలి. ఇంకా ఇతరమైన ఏ వస్తువులు తెచ్చుకోవాల్సిన లేదు. అతి తక్కువ రుసుములో ఇది మనకి ఏర్పాటు చేశారు. కావున కార్యాలయంలో సంప్రదించి పేర్లు నమోదు చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. చాలా మంది అడిగిన కారణంగా, అతి తక్కువ సమయం ఉన్న కారణంగా మనమందరము కూడా మన వాళ్ళకు తెలియజేద్దాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెబుదాం. ఓం శ్రీమాత్రే నమః.